RTC MD Sajjanar X వేదికగా చేసిన ఒక పోస్ట్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. డబ్బు కోసం కొందరు సెలబ్రిటీలు ఎలాంటి ప్రకటనకైనా వెనకాడడం లేదని ఆయన ఘాటుగా విమర్శించారు. ముఖ్యంగా బెట్టింగ్ యాప్స్, మోసపూరిత గొలుసుకట్టు కంపెనీలు, మల్టీ లెవెల్ మార్కెటింగ్ సంస్థలను ప్రమోట్ చేస్తూ సమాజానికి నేరుగా నష్టం కలిగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సెలబ్రిటీల ప్రభావం ప్రజలపై ఎక్కువగా ఉంటుంది. అలాంటి వారు తప్పుడు మార్గంలో ప్రోత్సహించే ఎన్నో కుటుంబాలు నాశనం అవుతాయని సజ్జనార్ స్పష్టం చేశారు. ఈ సందర్భంగా సూపర్ స్టార్ Rajinikanth ను ప్రత్యేకంగా ప్రశంసించారు. Rajinikanth గారు, మీరు నిజమైన రియల్ సూపర్ స్టార్. మీరు 50 ఏళ్ల సినీ కెరీర్ లో ఒక్క వాణిజ్య ప్రకటన చేయకపోవడం గర్వించదగ్గ విషయం. మిమ్మల్ని అభిమానించే వారిని మోసం చేయొద్దనే ఉద్దేశంతో తీసుకున్న ఈ నిర్ణయం నిజంగా సమాజానికి ఆదర్శం. డబ్బు కోసం ఆశపడని మీ విలువలు నేటి తరం సినీ తారలకు స్ఫూర్తిగా నిలుస్తాయని సజ్జనార్ పేర్కొన్నారు. ఇకపోతే ప్రస్తుత పరిస్థితుల్లో సోషల్ మీడియాలో, టెలివిజన్ లో సెలబ్రిటీల ప్రకటనలు పెద్ద ఎత్తున ప్రజలపై ప్రభావం చూపుతున్నాయి. కొంతమంది సెలబ్రిటీలు కాసుల కోసం సమాజానికి హానికరమైన యాప్ సంస్థల ప్రకటనలు చేస్తూ ఎంతో మంది జీవితాలను నాశనం చేస్తున్నారు. డబ్బే ముఖ్యం, సమాజం ఎటుపోయినా మాకేం సంబంధం లేదు అనే ధోరణి తప్పు అని ఆయన గట్టిగా హెచ్చరించారు. సజ్జనార్ అభిప్రాయం ప్రకారం Rajinikanth చూపించిన మార్గం ప్రస్తుత తరం స్టార్లకు ఆదర్శం కావాలి. సమాజానికి హాని చేసే యాప్స్, మోసపూరిత కంపెనీల ప్రమోషన్లకు దూరంగా ఉండి ప్రజల శ్రేయస్సు కోసం పనిచేయడం సెలబ్రిటీల నిజమైన బాధ్యత అని ఆయన స్పష్టం చేశారు.